Welcome to MANA T V news. ఎమ్మిగనూరు మండలం పెసలదిన్నె గ్రామాన్ని డాక్టర్ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి సందర్శించారు. ఈ పర్యటన సందర్భంగా కొత్తగా మంజూరైన వితంతు పింఛన్ లబ్ధిదారులకు అందజేశారు. రైతన్న కోసం రైతు భరోసా కార్యక్రమంలో పాల్గొని రైతులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. గ్రామంలో నిర్మించిన కొత్త సీసీ రోడ్లను ప్రారంభించి మినీ గోకులం షెడ్ నిర్మాణానికి శుభారంభం పూజలు నిర్వహించారు. అలాగే గ్రామంలోని రోడ్లు, చెరువులు, పొలం రాస్తా, డ్రైనేజీలు, త్రాగునీటి సరఫరా వంటి ప్రజా ప్రయోజన సమస్యలను ప్రత్యక్షంగా పరిశీలించి సంబంధిత అధికారులకు వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించామని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. గ్రామ ప్రజలకు తల్లికి వందనం, మెగా డిఎస్సి, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, రైతు భరోసా మరియు ఇతర ప్రభుత్వ పథకాల గురించి అవగాహన కల్పించారు. గ్రామ అభివృద్ధి మరియు ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి హామీ ఇచ్చారు.
కూడా మీకు అర్థం కావాలి. ఎందుకు లేదు ఇప్పుడు చేస్తాం.
సార్ చదువు వచ్చింది, ఉద్యోగం వచ్చింది.
పలికిన మా అక్కలకు, చెల్లెళ్లకు, అవ్వలకు, తాతలకు, పిల్లలకు, కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, అదేవిధంగా పెసలదిన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఎమ్మిగనూరు మండల తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఏదైతే ఊరిలో ఉన్నప్పుడు గతంలో ప్రచారం చేశారు, ఏమని చెప్పారు? జయనాగేశ్వరరెడ్డి ఇక్కడ ఉండడు, లేకపోతే ఎక్కడికో ఊరికి పోతాడని చెప్పి తసి నేను ఎలక్షన్ల ముందు చెప్పాను. అదే విధంగా ఈ రోజు చెబుతున్నా, ఇక్కడ ఎమ్మిగనూరులో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి కొడుగ్గా ఇదే ఊరిలో ఎమ్మిగనూరులో నా ఆధార్ కార్డు ఎమ్మిగనూరే, నా బిడ్డ, నా భార్య, నా సంసారము ఎమ్మిగనూరులోనే, ఇంట్లోనే. మీరు చీమ చిటుకంటే అర్ధరాత్రైనా మీకు ఏదైనా కానీ వచ్చి నిలబడే జయనాగేశ్వరుడు ఇక్కడ ఉన్నాడు. ఎవ్వరు కూడా ఎవరికి అదరడము బెదరడము చేయాల్సిన అవసరమే లేదు. సంబంధించినటువంటి పైప్ లైన్ కొలాయిలు ఇవ్వడం జరిగింది. దీనికి ఇక్కడ ఉన్నటువంటి మా వీరేష్ కూడా వివరాలు చెప్పాలా. ఇది గందరగోళం చేసుకుని మొత్తం మనకి ఇక్కడ ఇప్పుడు మాట్లాడుతున్నారు రాజకీయం మారుతుందంట. రాజకీయం మారిన తర్వాత స్థానిక సంస్థల్లో పాపం జెండా ఎగురేస్తారంట. ఏమి రకంగా ఎగురేస్తారు? ఇక్కడున్న ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి చెబుతున్నా, ఏ రోజైనా ఎప్పుడైనా కానీ ఈ గ్రామంలో అభివృద్ధే కాదు, రాజకీయం కూడా మనం చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇక్కడ ఈ ఊరిలో మంచి జరగాలన్నా చెడు జరగాలన్నా రాజకీయ నాయకుల ప్రోద్బలంతోనే జరుగుతూ ఉంటుంది. నేను ఈ గ్రామంలో ప్రత్యేకంగా చెప్పిపోతున్నా, ఈ రోజు మన నాయకులకు కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి చెబుతున్నా, ఎవరు కూడా దౌర్జన్యంగా చేసి ఎవరైనా కానీ మన జోలికొచ్చి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీల పట్ల పొలాలు గాని పొలాలకు నీళ్లు గాని తప్పుడు రాజకీయాలు చేస్తే తోలు తీస్తామని చెబుతున్నా. ఎక్కడ కూడా ఎవరు భయపడాల్సిన పని లేదు. అదే విధంగా.